Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ పుదీనా మరియు కొత్తిమీర పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలో చూడండి. కావలసిన పదార్థాలు తగినంత పుదీనా, అలాగే పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఐదు టు ఆరు వెల్లుల్లి రెబ్బలు, పుదీనా కన్నా ఎక్కువ కొత్తిమీర తీసుకోవాలండి. కొత్తిమీర పచ్చడి కాబట్టి కొత్తిమీర ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి హీట్ అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం చాలా హెల్దీ అండి. ఇప్పుడు వేగిపోయాక వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ మనం తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం ఇప్పుడు కొత్తిమీర పుదీనా అనేది వేసేసి బాగా వేయించుకోవాలండి. పుదీనా మరియు కొత్తిమీర మాత్రం చాలా బాగా వేయించుకోవాలి, ఎందుకంటే దీని పచ్చి వాసన అంతా పోయి బాగా రోస్ట్ అవుతుంది చూసారా. అప్పుడు మనం దీన్ని అనేది మనం తీసేయాలి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకైనా లేకపోతే ఎవరికైనా మాత్రం చాలా హెల్దీ అండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడుతూ తింటారండి, అంత బాగుంటుంది. అలాగే ఇదే ప్యాన్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని వేయించుకోవాలండి. కొత్తిమీర కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, అలాగే డైరెక్ట్ వేసుకున్నా పర్వాలేదు అండి, ఎందుకంటే మిక్సీ చేస్తాం కదా. చూడండి, ఇంత బాగా వేగాలి. వేగిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇందులోకి అలాగే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలండి. చూడండి, మిక్సీ పట్టాక చూడండి, ఇది మాత్రం చాలా కొద్దిగా థిక్ గట్టిగానే ఉండాలండి. చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇలా గట్టిగా ఉంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పోపు చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే మాత్రం ఫిదా అవ్వాల్సిందే. నేనైతే తింటూనే ఉన్నానండి, అంత బాగా నచ్చేసింది. నేను అసలు ఎప్పుడు తిన తినను, కానీ మా మమ్మీ ఒక్కసారి ఇలా చేసేసింది, నాకు చాలా నచ్చిందండి. టేస్ట్ మాత్రం అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగుందంటే నాకైతే ఫిదా అయిపోయానండి, మాటల్లో చెప్పలేను, అంత బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు మాత్రం ఒకసారి ట్రై చేస్తే మీ పిల్లలు కూడా ఇలానే తిన చేయండి అని అడుగుతారండి, అంత బాగుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you.